భవసంచిత పాపోఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. శ్రీ మహాగణాధిపతయే నమః. Mahaadevam హైందవమే సర్వోన్నతం. ప్రేక్షకులకి ముందుగా వసంత నవరాత్రి శుభాకాంక్షలు. వసంత నవరాత్రాలు వాటి విశేషాలు ఎట్లా ఉన్నాయంటే, మనకి సనాతన సంప్రదాయంలో నవరాత్రాలు అనగానే సహజంగా గుర్తొచ్చేవి శరన్నవరాత్రాలు. అంటే శరదృతువులో అమ్మవారిని ఉద్దేశించి మనం చేసేటువంటివన్నీ కూడా శరన్నవరాత్రాలు, ఇవన్నీ మనకి తెలిసిన విషయం. అయితే శాస్త్రంలో నవరాత్రాలు మొత్తం 4గా చెప్పబడినాయి. వాటిల్లో మాఘమాసంలో ఒక నవరాత్రాలు వస్తాయి, ఆషాఢ మాసంలో ఒక నవరాత్రాలు వస్తాయి, చైత్ర మాసంలో ఒక నవరాత్రాలు వస్తాయి, శరదృతువులో అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అమ్మవారి నవరాత్రాలు వస్తాయి. వీటిల్లో 4 కూడా 4 విశేషాలను పురస్కరించుకొని ఉంటాయి. ప్రధానంగా ఈ నవరాత్రాలు ఏవైనప్పటికీ కూడా కాలానుగుణంగా మనకు వచ్చేటువంటివి ఏవైతే శారీరకమైనటువంటి అసమతుల్యతలు ఉన్నాయో, లేదంటే అనారోగ్యాది సూచనలు ఉన్నాయో, వాటి నివారణ కోసం మహర్షులు మనకి అందించినటువంటి విశేషమైన వ్యవస్థ ఈ నవరాత్రాల వ్యవస్థ. ఈ నవరాత్రాలన్నింటిలో కూడా మనం చక్కగా నియమబద్ధంగా ఎవరైతే ఉండి వ్యవస్థ చేస్తామో మనందరికీ కూడా చక్కటి క్షేమం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా మనం వసంత నవరాత్రాల గురించి చెప్పుకోవడంలో ఉద్దేశం ఏంటి అంటే, చైత్రమాసం మరి క్రోధినామ సంవత్సరం విడిచిపెట్టి విశ్వావసునామ సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. ఈ యొక్క కొత్త సంవత్సరం రావడంతో ప్రధానంగా మనం మొదటి రోజు అంటే చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాది పండుగను చేసుకుంటాం. ఆ రోజుతోటే ప్రారంభమవుతాయి ఈ యొక్క వసంత నవరాత్రాలు. అక్కడి నుంచి 9 రోజుల పాటు జరుగుతాయి నవరాత్రాలు కదండి. అందుకని అక్కడి నుంచి 9 రోజుల పాటు జరిగి దశమి నాడు వీటికి సంబంధించినటువంటి పూర్ణాహుతి లేదంటే కనుక కార్యక్రమం పూర్తి చేయనందుకు రకరకాల విధానాలు ఉన్నాయి, వాటి ప్రకారంగా పూర్తి చేస్తారు. ఇక్కడ ఈ వసంత నవరాత్రాల్లో ఇందాక చెప్పుకున్నట్లుగా ఉగాది నాడు ప్రారంభం చేసుకుని శ్రీరామనవమి వరకు చేసేటువంటి వసంత నవరాత్రాల్లో ఎవరైతే ఆ దేవీ దేవతల్ని అర్చన చేస్తారో, ఈ అర్చన చేసే సమస్తమైనటువంటి భక్తజనులకి సకల శ్రేయస్సులు కూడా కలగజేసేందుకు ఆ వసంత మాస అధిష్టాన దేవత అయినటువంటి మధు, అంటే ఆ మాసానికి ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క అధిష్టాన దేవతలు ఉంటారు. దానిలో మధుశ్చ మాధవశ్చ అని ఆ మాసం పేరే మధుమాసం కాబట్టి ఆ మాస అధిష్టాన దేవత అయినటువంటి, ఆ వసంత ఋతువుకి అధిష్టాన దేవత అయినటువంటి దేవీ దేవతలు వీళ్ళని అనుగ్రహించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వసంత నవరాత్రాలు ప్రధానంగా కొంతమంది దాని అంటే శ్రీరామచంద్రమూర్తిని అర్చన చేస్తారు, మరి కొంతమంది అమ్మవారిని అర్చన చేస్తారు. ఇట్లా రకరకాలుగా ఈ వసంత నవరాత్రాలను ఆచరించడం మనకి సంప్రదాయంలో ఉన్నది. ఏదైనా ఈ 9 రోజులు కూడా నవరాత్ర దీక్ష, దీక్ష అంటే దక్షతతో చేసేటువంటి దాన్ని దీక్ష అని చెప్పి అంటారు. కాబట్టి ఒక రకమైనటువంటి నేను ఈ నియమాలకి కట్టుబడి ఉంటాను అని చెప్పి ఒక దక్షతని ప్రదర్శిస్తూ చేసేటువంటిది దీక్ష. కాబట్టి ఆ 9 రోజుల పాటు ఎవరైతే ఈ యొక్క దీక్షను నిర్వర్తిస్తారో వాళ్ళందరికీ కూడా క్షేమం జరుగుతుంది. మనందరం కూడా తప్పకుండా ఈ యొక్క వసంత నవరాత్రాలని ఆచరిద్దాం. తద్వారా ఆ యొక్క వసంత మాధవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. అట్లాగే వసంత నవరాత్రాలతో పాటుగా వసంత ఋతువు అంటే చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువు అని మనందరం కూడా మనం చిన్నప్పుడు చదువుకున్నాం, మనందరికీ తెలిసినటువంటిది. ఈ వసంత ఋతువులో ప్రధానంగా ప్రపాదానము అని చెప్పి ఈ చలివేంద్రాలు అవన్నీ కూడా పెట్టడం చాలా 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 శ్రేయస్కరమైనటువంటి విషయం. కొద్దిగా ఎండలు అవి బాగా పెరుగుతూ ఉంటాయి కాబట్టి చలివేంద్రాలు నడపడమే కాకుండా మరి కాస్త మజ్జిగ కానీ లేదంటే కనుక దారిన వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ దప్పిక తీర్చడమే కాకుండా మరి ఇంకా మధుర పదార్థాలు ఇట్లా రకరకాలైనటువంటివి, లేదంటే కాళ్ళకి వేసుకునేటువంటి చెప్పులు, గొడుగులు, మరి అక్షయ తృతీయ నాడు ఇవన్నీ కూడా మనం వింటాం. కానీ అక్షయ తృతీయ నాడు మాత్రమే కాదు, వసంత ఋతువు మొత్తం కూడా ఇటువంటివన్నీ కూడా మనం ఏర్పాటు చేసి అందరికీ కనుక సౌకర్యం చేయగలిగితే మనం అనుగ్రహింపబడతాం. ఎవరి చేత అనుగ్రహింపబడతాము అంటే ప్రధానంగా మన పితృదేవతల చేత, మరి అట్లాగే సామాన్యంగా దేవీ దేవతలందరి చేత కూడా మనం అనుగ్రహింపబడతాం. కాబట్టి ఈ వసంత ఋతువులో అందరూ కూడా ఈ యొక్క ప్రపాదానం ఉన్న చలవేంద్రాలు నిర్వర్తించడం ఉన్న ఒకటే, దాని ప్రకారంగా ఉండి ఆ యొక్క వసంత మాధవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తూ అందరికీ స్వస్తి. Mahaadevam, హైందవమే సర్వోన్నతం. మీ జనస్వామి రామసాయి సుబ్రహ్మణ్య శర్మ.